హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. ఛానల్ ముందుకెళ్ళడానికి కొంచెం యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. మీరు ఇచ్చే లైక్, కామెంట్ ద్వారా నాకు కూడా ఎనర్జీగా ఉంటుందండి. నేను కూడా ఇంకా చక్కగా వీడియోస్ చేసి మీతో షేర్ చేసుకోవాలి, మీతో నేను మాట్లాడుతూ ఉండాలి అని చెప్పనని తప్పకుండా మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసి వాకిలంతా ఊడ్చేసి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా పనిలో పని మొక్కలకి నీళ్లు కూడా పోస్తున్నానండి. ఎండలు మాత్రం చాలా ఉంటున్నాయి. ఏమిటో మొన్న పడిన వర్షాలు పడ్డట్టే ఉన్నాయి కానీ వాతావరణం ఏమీ చల్లగా లేదండి, వేడిగా ఉంటుంది బాగాను. మొక్కలు కూడా రెండు పూట్ల నీళ్లు పోయకపోతే కొంచెం ఒడిలిపోతున్నట్టుగా అనిపిస్తున్నాయి. ఇంకా పొద్దున్నే ఆ చల్ల వాతావరణానికి చక్కగా నీళ్లు పోస్తే మొక్కలు కూడా బాగుంటాయండి. ఇంకా అందుకు చేత్తోనే పనిచేస్తూ నీళ్ళు అయితే పోసేసాను. 5ంటికి లేస్తే కానీ హడావిడి మొదలు పెడితే కానీ అవ్వట్లేదండి పిల్లలకి. చెప్పాను కదా ఆల్రెడీ పేరెంట్ విజిట్లో మొన్న ఇంకో 10 నిమిషాలు తొందరగా పంపించండి అని అన్నారని, ఇంకా అందుకు కొంచెం ముందే లేస్తున్నాను. ఇంకొక పావు గంట లేచి ఇంకా హడావిడిగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ పని అయితే ఫస్ట్ మనం పొద్దున్న లేవంగానే ఖచ్చితంగా చేయాలి కాబట్టి ఇంకా ఈ పని అయితే చేస్తున్నాను. అసలు నిజం చెప్పనా అండి ఒక మాట, ఇంతకు ముందు అయితే రాత్రే ముగ్గు పెట్టేసేదాన్ని శుభ్రంగా. నాకు పొద్దున పూట ఒక 10 నిమిషాలు టైం కలిసి వచ్చేది. ఇప్పుడు వీడియో తీయాలి, ముగ్గు కూడా వీడియో తీసుకోవాలి కాబట్టి పగలు పెట్టాల్సి వస్తుంది. నైట్ లైటింగ్ సరిపోదు ఆ వీడియో తీయడానికి అని చెప్పనని ఇంకా పొద్దున వేస్తున్నాను. శుక్రవారం రోజు మాత్రం పొద్దుననే వేసుకునేదాన్ని, మిగిలిన రోజు అన్ని రోజులు రాత్రే వేసేసేదాన్ని అండి ముగ్గు కూడాను. నాకు పొద్దున హాయిగా ఉండేది, టైం కలిసి వచ్చేది అని అనిపిస్తుంది. అందుకే నేను డైలీ కూడా ముగ్గు వీడియోస్ మీతో షేర్ చేయలేకపోతున్నాను. ముగ్గు వేయడం వేసేస్తున్నాను కానీ నాకు టైం అడ్జస్ట్ అవ్వని రోజు ఏంటంటే ఇంకా రాత్రే వేసేసుకుంటున్నాను. అలా అవ్వడంతో ఇంకా ముగ్గు వీడియో మధ్య మధ్యలో షేర్ చేయలేకపోతున్నాను. మొత్తం మీద అయితే ఏదో హడావుడి పడుతూ మేనేజ్ చేస్తూ ఇటు ఇంట్లోనూ అటు బయటను కంగారు పడో నిదానంగానో పనులు అయితే చేసుకుంటూ మీతో వీడియోస్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. అందుకే మీరందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అయితే మొన్న కామెంట్లో అడిగారండి, మీకు మానిటైజేషన్ అయ్యిందా అని అడిగారు ఒక సబ్స్క్రైబరు. అవ్వలేదండి ఇంకాను, దాని గురించి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇంకా అవ్వలేదు మానిటైజేషన్ అయితేను. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు. రెడీ అయ్యి ఆయన గుడికి అయితే బయలుదేరారండి. ఇంకా తర్వాత నేను ఆయన వెళ్ళే లోపు ముగ్గు పెట్టాలి అని చెప్పనని, ఇదిగో ఇక్కడ చీకటిగా ఉంటుంది కదా పొద్దున పూట కూడా, పైగా వీడియో తీయడానికి వీళ్ళు కూడా బిజీగా ఉంటారు, పిల్లలు కూడా లేచి మొహాలు కడుగుతూ ఇలా అంతా.
మా వారు కూడా వెళ్ళే హడావుల్లో ఉంటారు, ఏమండి కాస్త వీడియో తీయండి అంటే. అందుకు నేను ఏం చేస్తానంటే ముందు పైన గుమ్మం దగ్గర బార్డర్ ఉంది కదా, అది వేసేస్తున్నాను. అంటే ముగ్గు లేకుండా ఆయన బయటకు వెళ్ళడం ఎందుకు అని చెప్పనని ముందు అక్కడ వేసేస్తున్నాను. అది వేసేసి వదిలేసిన తర్వాత ఇంకా తర్వాత నిదానంగా నేను కాస్త వంటింట్లో పిల్లలకి పాలు కల్పించుకోను, జావు పెట్టుకోను, ఈ పనులు కాస్త చూసుకొని వచ్చిన తర్వాత కొంచెం వెలుతురు వచ్చాక, పైగా తడి కూడా ఆరాలి కదా ముగ్గు వేయడానికి, ఇంకా అందుకని చెప్పి అదంతా అయిన తర్వాత అప్పుడు ముగ్గు పెడుతున్నానండి నేను. మళ్ళీ మీరు ఆయన వెళ్ళిన తర్వాత ముగ్గు పెడుతున్నారేంటి, ముందే పెట్టాలి కదా అని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. ఈ పనులన్నీ చేసుకుంటూ నేను కొంచెం వెలుతురు వచ్చాక ఇక్కడ తడంతా ఆరాక పెడుతున్నాను. ఇందాక ఫస్ట్ పైన బార్డర్ అయితే వేసేస్తాను నేను గుమ్మంలో, ఆయన వెళ్ళేలోపు ఆ ముగ్గు అయితే పెట్టేస్తాను ముందు. అదండి ఈ ముగ్గు ఎలా ఉందండి, ఏదో వేసేసాను సింపుల్గా, అప్పటికప్పుడు ఏదో ఐడియాలు అలా వచ్చేస్తూ ఉంటాయి, ఇంకా దాన్ని బట్టి గీసేస్తున్నాను. ఇంకా జీవన్ వీడియో తీస్తున్నాడు, ఇంకా వాడితో కబుర్లు చెప్తూ మొత్తం మీద ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను. ఇవాళ అయితే ఇంకా పిల్లలకి లంచ్కి ఆల్రెడీ ముందు రోజు నైటే కూరలు కట్ చేసి పెట్టేసుకుంటానండి. అంటే ఈ దొండకాయలు, బెండకాయలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే చిక్కుడుకాయలు ఇలాంటివన్నీ ఒలిచేసుకుంటాను. ఈ అరటికాయలు, వంకాయలు ఇవంటే తప్పదు కదా, పొద్దున కట్ చేసుకోవాలి. ఇంకా మస్ట్గా ఆకుకూర అనేది నేను ఎట్లయినా వారంలో కనీసం ఒక 3 రోజులు 4 రోజులు ఖచ్చితంగా ఆకుకూర అయితే వండుతూ ఉంటాను. ఇంక ఇవాళ కూడా ముందు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చానంటే నాకు సగం టెన్షన్ పోతుంది. ఎందుకంటే వాళ్ళు నాకు మిగిలిన వంట అయ్యేలోపు వాళ్ళు ఇది తినేసి రెడీ అయి ఉంటారు కాబట్టి. ఇంకా ఇవాళ అయితే అటుకులు పులిహార చేస్తున్నాను. ఇది కృష్ణకి మామూలుగానే పులిహార అంటే చాలా ఇష్టం వాడికి. ఇంకా అటుకులు పులిహార చేసినా కూడా ఇష్టము, మామూలు పులిహారలో అయినా. ఇంకా నిమ్మకాయ పిండేసి అటుకులు పులిహార లాగా కలిపేశానండి. కిచెన్ చూసారా అసలు ఎలా ఉందో, చాలా పని ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు నేను. సరే ముందు పిల్లల పని అయిపోవాలి అని చెప్పి ఇంకా వెంటనే ఆకుకూర పప్పు పెట్టాను. పప్పు పెట్టేసి టమాటా వేసి ఆకుకూర పప్పు పెట్టానండి. తోటకూర టమాటా కాంబినేషన్ బాగుంటుంది. అలాగే తోటకూర మామిడికాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మా నాన్న రెసిపీ అనమాట తోటకూర మామిడికాయ నాన్న చేసేవారు, నాకు చాలా ఇష్టం కూడాను. దొండకాయ ఉల్లిపాయ వేసి కూర చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ పెట్టేశాను, రైస్ పెట్టేశాను, ఇంకా వాళ్ళకి వాటర్ బాటిల్స్ నింపి పెట్టేశాను. ఈ పనులన్నీ ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఆల్రెడీ గదులు ఉడవడము ఇవన్నీ అయిపోయాయి. చూడండి వీడియో తీయమంటే జీవన్ చూడండి ఎలా తీసాడో. వీటన్నిటి మధ్యలో మా వాడికి ప్యాంటు స్టిచ్చెస్ వేసి ఇవ్వాలిట మళ్ళీను, ఇదొకటి పెట్టాడు. ఇంకా సరే వాడికి ఇంకా కావాలి కదా యూనిఫామ్ అని చెప్పి ముందు రోజు నైట్ అసలు దాని గురించి ఏది ఆలోచించడు, పొద్దున మాత్రం హడావుడి పెట్టేస్తాడు. ఇంకా పోనీ వీడియో తీయరా నేను వేస్తున్నాను అని చెప్పనంటే మళ్ళీ స్టాండ్ పెట్టుకోవడం అది లేట్ అవుతుందంటే చూసారా దాన్ని జూమ్లోను ఎలా తీసాడో, వాడి క్రియేటివిటీ అంతా చూపించాడు. ఏ మాటకు ఆ మాట అండి, పొగిడితే కొమ్ములు వస్తాయి అని అంటారు, కానీ మా చిన్నవాడికి కొంచెం తెలివితేటలు ఎక్కువేనండి. చూసారు కదా మీరు కూడా వీడియోని ఎలా తీసాడో.
ఇంకా ఏమన్నా అంటే నా క్రియేటివిటీ చూపించాను అంటాడు. ఓకే కరెక్టే, బాగుంది, స్కిల్స్ బాగున్నాయి నీ దగ్గర, కానీ ఇప్పుడు ఎందుకు నాన్న అంటే అబ్బాయి ఏం కాదులే అమ్మా అని అన్నాడు. సరే మొత్తం మీద అయితే వాడికి ఏవో స్టిచ్ చేసి ఇచ్చేది, యూనిఫామ్ ప్యాంట్ స్టిచ్ చేసి ఇచ్చాను, రెడీ అయిపోయాడు. చూసారా ఎలా కంగారు పడిపోతున్నాడో. ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా హడావిడి, వాడికి 8ంటికంతా వెళ్ళిపోవాలి. ఇక మార్నింగ్ 8:10కంతా స్టార్ట్ అవుతుంది. ఇంకా వీడు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేలోపు కాస్త టైం పడుతుంది కదా, అందుకని చెప్పి హడావిడి పడుతూ ఇంకా బయలుదేరిపోతాడండి. ఇంకా కృష్ణ కూడా ఆల్రెడీ లంచ్ ప్యాక్ చేసి ఇచ్చాను, ఇంకా వాడు కూడా టిఫిన్ తింటున్నాడు. అయిన తర్వాత ఇంకా వాడు బయలుదేరిపోతాడు. వీళ్ళిద్దరూ 8:15కంతా ఇల్లు సందడి తగ్గిపోతుందండి. ఇంకా వీళ్ళిద్దరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారా, పొద్దున్న లేచినప్పటి నుంచి హడావిడిగా ఉంటుంది. అప్పుడు ఇంకా నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ టీ కానీ కాఫీ కానీ పెట్టుకొని తాగుతున్నాను. మార్నింగ్ ఆల్రెడీ షేర్ చేశాను కదా, ఇంకా గ్రీన్ టీ తోటి డే స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి. ఇక్కడికి ఏంటంటే ఒక గంట గంటన్నర నాకు గ్యాప్ వస్తుంది. నేను టీ తాగిన తర్వాత గంటన్నర కాదు, దగ్గర దగ్గర 2 అవర్స్ గ్యాప్ వస్తుంది నాకు. అప్పుడు నేను ఇంకా మళ్ళీ టీ కానీ కాఫీ కానీ తాగుతున్నాను. ఇంకా కృష్ణ కూడా ఇవాళ ఇంకా శాండిల్స్ వేసుకెళ్తున్నాడు రోజు, ఇవాళ ఏమో షూ వేసుకుందాం అనుకున్నాడు బహుశా. ఇంకా సరే వాడు రెడీ అయిపోతున్నాడు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా హడావిడి పడేదానండి, ఇటు బాక్సులు కానీ వీళ్ళని రెడీ చేయడమే కానీ, ఇంకా ఏంటంటే జడలు లేదు అదే అనిపిస్తుంది. జడలు వేసుకునేలా ఉంటే ఆడపిల్ల ఉండుంటే జడలు వేయాలి, మళ్ళీ అదొక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉండేది నాకు. ఇప్పుడు అది లేదు. మా ఫ్రెండ్స్ నన్ను అదే అంటుంటారు, నీకు జడలేసే బాధ లేదు భార్గవి, నీకు వాళ్ళే రెడీ అయిపోతారు హాయిగాను అని చెప్పనని అంటుంటారు. అవును కదా అని అనుకుంటాను, కానీ అది చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అండి. అది అమ్మాయి ఉండుంటే బాగుండు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇద్దరు అబ్బాయిల తర్వాత అమ్మాయి పుడుతుంది అని అనేవాళ్ళు చాలామందిను, కానీ ఇద్దరు చాలు అని చెప్పనని అనుకున్నాము. వీళ్ళిద్దరిని చక్కగా ఉన్నంతలో హాయిగా పెంచుకుంటే చాలు అని చెప్పనని. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఇప్పుడు నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి రాత్రి తోమిన గిన్నెలన్నీ సదిరేసి కిచెన్ అంతా క్లీన్గా చేసేసుకొని, మళ్ళీ పొద్దున గిన్నెలు ఉన్నాయి కదా ఇంకా అవన్నీ కూడా తోమేసేసుకొని ఇంకా అన్నీ సదిరేసేసుకుంటున్నానండి. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసాను నేను. దాని తర్వాత ఇంకా వీడియో అయితే తీయలేదండి, నాకు ఇంకా ఓపిక అయిపోయింది నాకు ఇక్కడికేను. ఉదయము స్టవ్ మీద పాలు పెడితే ఆ పాలు కూడా పొంగిపోయాయండి. ఇంకా దాంతో మొత్తం అంట్లు తోమేసేసుకొని స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. వెంటనే తుడిస్తే బాగుంటుంది కానీ ఇంకా లంచ్ బాక్స్ హడావుడి ఉంది కదా, అది అయిన తర్వాత ఇంకా పాలు పొంగితే ఇంకా స్టాండ్ అన్నీ కూడా కడిగేశాను. కడిగేసి కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇవాళ అయితే రెసిపీ ఏం షేర్ చేయలేకపోయాను. తప్పకుండా రేపు వీడియోలో ఏదో ఒక రెసిపీతో అయితే మీ ముందుకు వస్తానండి. మీరైతే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. Bye అండి.